కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. పిల్లవాడు వెతుకుతున్నాడు, చక్కగా ఆ యొక్క కాన్వెంట్కి పంపిద్దామంటే సరేనమ్మా అని వెళ్తాడు. అక్కడ కూడాను తన యొక్క దివ్యవంతమైనటువంటి విద్యా ప్రావీణ్యతను చక్కగా వల్లెవేస్తాడు. మనకి ప్రహ్లాదుడు గుర్తుకు రావాలి. అక్కడ ఆధ్యాత్మిక తత్వంలో ఉండేటువంటి విశేషాంశాలు చెప్పినప్పుడు కళ్ళ వెంట నీరు గారుతూ ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, నారాయణ మంత్రం అంటూ ఆ నారాయణ మంత్రాన్ని చదివేటువంటి విద్యార్థులు కోకొల్లలుగా కనిపిస్తారు. అంటే వారి చేతుల్లో ఈ యొక్క బొటనవేలు ఇలా వంపు తిరిగి ఉంటుందన్నమాట. ఇలా స్ట్రైట్గా ఉండదు. స్ట్రైట్గా బొటనవేలు ఉంటే కొద్దిగా రాక్షసత్వం ఉంటుంది. మాట్లాడితే తంతాడు, మాట్లాడితే పక్కవాడిని గిల్లుతాడు, మాట్లాడితే పావాయ నువ్వు చెప్పేది అంటాడు. ఎట్లాంటి వాళ్ళు? ఈ బొటనవేలు స్ట్రైట్గా గనక ఉంటే, కొద్దిగా వంపు తిరిగి ఉంటే ఎప్పుడూ అందరూ బాగుండాలి, ఆధ్యాత్మికత కావాలి, మన కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి అనేటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి సుమా. ప్రహ్లాదుడు కూడా అట్లాగే ఉంది. ఎప్పుడూ కూడాను కడుపుతో ఆ యొక్క ఆమె ఉన్నప్పుడు ఇంద్రుడు తీసుకువెళ్తుంటే నారదుడు వచ్చి ఆపేసి, భలేవాడు ఈ పని చేసావేంటయా అంటే, నారదుడు ఆ తీసుకువెళ్ళి ఆయన ఆశ్రమంలో ఉంచినప్పుడు ఆయన ఆ లీలావతికి చక్కగా రామాయణం భారతంతో పాటుకు నారాయణ లీల చెబుతూ ఓం నమో నారాయణ అన్నప్పుడు ఆ కడుపులో ఉన్న శిశువు ఊకొట్టింది. కడుపులో ఉన్న శిశువు ఊకొడుతుంది ఏంట్రా బాబు అని చెప్పేసి ఈయన ఆశ్చర్యపోయి ఆహా వెరీ నైస్ అని చెప్పేసి వెంటనే ఈయన కూడా నారాయణ మంత్రాన్ని ఉపదేశించాడు. అందుకే రాక్షస వంశంలో జన్మ ఎత్తినప్పటికీ కూడాను హిరణ్యకశిపుని యొక్క మనసు మార్చడానికి విశ్వ ప్రయత్నం చేసినటువంటి తనయుడుగా పురాణాల్లో నేటికి కూడా చిరస్థానాన్ని ఏర్పరిచారు. అంటే గర్భిణీ స్త్రీలు ఎటువంటి విషయాలు నేర్చుకోవాలో చెప్పారు. గర్భవతి అయిన ప్రతి స్త్రీ కూడాను పుట్టే పిల్లవాడు కానివ్వండి, బాలిక కానివ్వండి, అద్వితీయమైనటువంటి సనాతన సంప్రదాయంతో మెలగాలి అన్నా, చక్కటి మనోభావాలతో జీవితాన్ని గడపాలన్నా ఎప్పుడూ కూడాను ఆధ్యాత్మిక తత్వంతో కూడినటువంటి విషయాంశాలనే వినాలి. అందుకే గర్భిణీ స్త్రీని బాధించకూడదు. గర్భిణీ స్త్రీ ఏది అడిగితే అది ఇవ్వాలి. పుల్లటి మామిడి పండు అడిగితే ఎట్టో ఒకటి తెచ్చి ఇవ్వాలి. ఆ మామిడికాయలు కాసే కాలం కాకపోయినా సరే ప్రయత్నం చేసి ఇవ్వాలి. ఆమెకి ఏదైతే తినాలని కోరికుంటుందో అది తినిపించాలి. ఆమె ఎప్పుడూ ఉల్లాసంగా ఉండేట్టు చూడాలి అని శాస్త్రంలో ఎందుకు చెప్పారండి? ఒక మహామహిమాన్వితమైనటువంటి ఆ యొక్క అద్వితీయమైనటువంటి బీజం ద్వారా ప్రపంచాన్ని ఉద్ధరించే మహానుభావుడో మహానుభావురాలో పుట్టబోతోంది అని చెప్పడానికి వీలుగా ఆ గర్భిణీ స్త్రీని ఆ విధంగా చూడాలి. ఆమె ఆనంద హేళతో ఉన్నప్పుడే పుట్టేటువంటి బిడ్డడు కానీ పిల్ల కానీ అద్వితీయమైనటువంటి ఐశ్వర్యయుక్తమైన జీవితానికి నాంది పలుకుతుందని చెప్పటం. రాణి రుద్రమదేవి ఆమె పుట్టింది, మరి ఎంత గొప్పది ఆ రాణి రుద్రమదేవి. ఆమె పుట్టుకతోనే అన్నీ నేర్చుకుంది. శస్త్ర అస్త్ర విద్యలన్నింటినీ కూడా నేర్చుకున్నది అంటే మరి సామాన్యమా? ఆ తల్లి కన్న కడుపు అంత గొప్పది, ఆమె పుట్టుకతోనే ఆ విధంగా తయారైంది. అందుకే స్వరూపరాణి ఉంది, నెహ్రూ గారి తల్లి. పుట్టుక నుంచే మహాభారతం, రామాయణం అన్నీ చదువుకుంది. నెహ్రూ గారికి కూడా అవే నేర్పింది. ఆయన మరి భారత ప్రధాని అయ్యాడు అంటే ఈమె చూపినటువంటి మార్గ లక్షణమే కదా, ఆయనలో దాగిన పరమార్థ లక్షణం. ఇవన్నీ కూడాను మన సనాతన సంప్రదాయంలో దాగిన అద్వితీయమైన లక్షణాలు మన అంగశాస్త్రరీత్యా కూడాను నేర్చుకోవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.